విలక్షణమైన నటలకి పరిపూర్ణమైనటువంటి రూపం కోటా శ్రీరావాసరావు గారు మహానటుడు ఒక లెజెండరీ క్యారెక్టర్ యాక్టర్ మా ఇద్దరి నట ప్రస్థానం కూడా ఒకే సినిమాతో ప్రారంభమైంది అది ప్రాణం ఖరీదు అఫ్కోర్స్ ఇక్కడే నారాయణమూర్తి ఉన్నాడు నారాయణమూర్తి కూడా ఆ సినిమాతోనే ప్రారంభమైంది అనుకోవచ్చు సో సుదీర్ఘమైనటువంటి ఈ ప్రస్థానంలో మా అనుబంధం వెనవేస్తుంది అంత ఆయన ఆయనతో నటిస్తున్నప్పుడు తెర మీద ఆయన నటన చూసి అద్భుతం అనుకోవడం వేరు వ్యక్తిగతంగా వన్ టు వన్ కూర్చున్నప్పుడు ఆయన చేసే చమత్కారాలు కానీ చెప్పే జోకులు కానీ అవి ఆద్యంతో చాలా ఉత్సాహపరుస్తుంది దాంతో షూటింగ్ ఉందంటే కనుక ఇవాళ కోట శ్రీనివాసరావు గారు ఉన్నారు ఇవాడు చాలా హుషారుగా బాగుంటుందని ఉత్సాహంతో వెళ్ళేవాళ్ళం అలాగా ఆయనతోటి ఒక అనుబంధం పెనవేసుకు వెళ్ళింది ఇంకా ఆయన చేయలేని క్యారెక్టర్ చేయని క్యారెక్టర్ మాట్లాడని యాస మాండలికాలు లేవనే చెప్పాలి అంతగా పరిపూర్ణమైనటువంటి నటన నాటక రంగం నుంచి వచ్చి సినిమా రంగంలో తనకంటూ ప్రత్యేకమైన స్థానం ఏర్పరచుకునేటువంటి గొప్ప నటుడు ఆయనతోటి నాకు ఎన్నో సినిమాల అనుబంధం ఉంది ప్రతి సినిమా ఒకొక్క అద్భుతమైనటువంటి నాకు ఒక ప్రత్యేకం అండ్ అలాంటి మా కోట శ్రీనివాసరావు గారు ఈ రోజు లేరు అనుకోవటం అనేది నిజంగా చాలా తీరని లోటు అండ్ ఇది వాళ్ళ కుటుంబానికి పరిశ్రమకి తీరని లోటు అలాంటి మహానటుడు అలాంటి వైవిధ్య పాత్రలు పోషించేటటువంటి విలక్షమైన నటుడు మళ్ళీ వస్తారని అనుకోవడం లేదు అలా నటుడు మనకు దొరకడేమో కూడా ఉండరేమో కూడా అది ఎవరు పూర్తి చేయటటువంటి చాలా భారీ నష్టం ఈ పరిశ్రమకి వారిని వారి ఆత్మానికి శాంతి చేకూరాలని భగవంతుడు ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకి ప్రతి ఒక్కరికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను తమ్ముడు పడిపక్క చాలా బాధ కలిగించింది ఇప్పుడు మోహన్ గారు కానీ కోటా గారు కానీ ఇద్దరు ఇప్పుడు యాదృశికంగా వారు కూడా ఇక్కడ ఉండడం జరిగింది అందరికీ కూడా ఒక కుటుంబ సభ్యుడు నాకు ఇష్టమైన వ్యక్తి ఏదైనా అభిప్రాయం చెప్పాలంటే నిర్మహోతంగా చెప్పగలిగే వ్యక్తి ఆయన్ని చిత్రపరిశ్రమ కోల్పోవడం చాలా చాలా లోటు చాలా వెళుతుంది ఇది లాస్ట్ మేము అథారిటీ దారేది యాక్ట్ చేసినప్పుడు కూడా నాకు ప్రత్యేకించి ఒకటే చెప్పారు మీరు ఇబ్బంది పడుతున్నారు అంటే నేను చనిపోయే వరకు యాక్టింగ్ చేయాలనుకుంటున్నాను మొట్టమొదటి సినిమా అమ్మాయి ఇక్కడ అబ్బాయి నుంచి అథారిటీ గారు వరకు నాకు అంత మంచి అనుబంధం ఇప్పుడు పది మంది ఆకాంక్షించే వాళ్ళు ఆయన ప్రత్యేకించి నేను అడిగాను మీరు ఇంత ఈ వయసులో ఇబ్బంది పట్టలేదు లేదు నాకు నా కష్టాలను అధిగమించడానికి నేను నాకు నటనే నాకు మరుపు ఇది నాకు చాలా ఇదిగా చెప్పారు నాకు బాగా కదిలించేసింది అలాంటి వ్యక్తి ఎంతోమంది మరణి చెందిన ఉన్నా కానీ ఆయన విశిష్టమైన శైలి గొప్ప నటులు ముఖ్యంగా బాబు మోహన్ గారు ఆయన కాంబినేషన్ మటుకు మేమందరం ఖచ్చితంగా ఎంజాయ్ చేసేవాళ్ళని అలాంటి వ్యక్తి ఈరోజు మేము కోల్పోవడం నిజంగా చాలా బాధగా కలిగించారు మనస్ఫూర్తిగా మన కుటుంబ సభ్యులకి మనస్ఫూర్తి నా సానుభూతిని తెలియజేస్తూ వారి ఆత్మకి శాంతి మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తాం